హలో అండి, welcome to our channel Sravani's lifestyle. ఇవాళ మన వీడియో వచ్చేసి అయితే మాకైతే ఒకే రోజు అయితే 2 ఫంక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. అందుకోసం అయితే ఊరైతే వెళ్తున్నాము. ఇంకా నైట్కి అయితే టికెట్ బుక్ చేసుకున్నాం అనమాట. 7కి బస్ వచ్చేసి. ఇంకా ఆ రోజు ఉదయాన్నే కొంచెం త్వరగా లేచాను. ఇంకా అలాగే లగేజ్ ప్యాకింగ్ చేసుకోవాలి, ఇంకా కొంచెం కొంచెం వర్క్స్ అయితే ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి కొంచెం ముందుగానే లేచాము. ముందంటే ఒక 5:45 6 అప్పుడైతే లేచాను. ఇంకా మా వారు నేనైతే లేచామన్నమాట. ఇంకా మా బాబు మా చెల్లి అయితే ఇంకా నిద్రపోతూనే ఉన్నారు. ఇంక ఇక్కడైతే ఫస్ట్ లేవడంతో అయితే ఇంకా నైట్ ఇంకా అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా. ఇంక ఇక్కడైతే టీ అయితే పట్టేసుకుంటూ ఉన్నాము. ఇంకా టీ తాగేసిన తర్వాత అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ అవన్నీ ప్రిపేర్ చేయాలి. ఇంకా మా బాబు అయితే నిద్రపోతూ ఉన్నాడు. ఇంకా నైట్ బస్ వచ్చేసి 7కి అనమాట. చాలా వర్క్స్ ఉన్నాయి ఇవాళ అయితే. ఇంకా అందుకంటే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసా కదా ఇద్దరు ఎలా పడుకొని నిద్రపోతూ ఉన్నారు. ఇంకా మా చెల్లి వచ్చిందంటే ఇంక నేను కానీ అవసరం లేదనమాట మా బాబుకైతే. ఇంకా మా చెల్లెలతోనే ఇంకా ఆడుతూ ఇంకా మా పిల్లతోటే ఉండిపోతాడు. ఇంక ఇక్కడ ఫైనల్లీ టీ అయితే కాగిపోయేసాయి. ఇంకా టీ అయితే తాగాలన్నమాట. టీకి అయితే ఉదయాన్నే కొంచెం అల్లము అలా ఇలా ఇలాచీ వేసుకొని అయితే మంచిగా పెట్టాను అనమాట. స్ట్రాంగ్గా అయితే పెట్టాను. ఇంక ఇప్పుడు టీ అయితే తాగాలన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే ఒక ఫంక్షన్ అనుకున్నాను, ఇంకా అనుకోకుండా ఇంకో ఫంక్షన్ కానీ వచ్చిందనమాట. మార్నింగ్ మార్నింగ్ ఒక ఫంక్షన్, అలానే నైట్ వచ్చేసి ఇంకో ఫంక్షను. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇంకా ముందు రోజు అనమాట ఇది వచ్చేసి. ఇంక ఇక్కడ టీ అయితే రెడీ అయిపోయి కరెక్ట్గా సరిపోయాయి అనమాట. నేనైతే కొంచెమే తీసుకుంటాను, ఇంత ఎక్కువ తాగనమాట. ఇంకేదో మా వారికి ఇస్తున్నా అలా తాగాలని చెప్పేసి అయితే కొంచెం అయితే తాగుతాను. ఇదండి ఫైనల్లీ టీ అయితే రెడీ అయిపోయాయి. ఇంకా మా చెల్లెలు అయితే నిద్ర లేపాలన్నమాట. ఇంకా తర్వాత ఇంకా అయితే ఇలాగ కూర్చొని టీ అయితే తాగుతూ ఉన్నాము. ఇంకా అంతలోపే మా బాబు అయితే చూసా కదా చిన్నగా నిద్రలేస్తూ వచ్చున్నాడు. కొంతమంది పిల్లలు అయితే లేస్తూనే ఇంక ఏడుస్తూ లేస్తారు కదా, ఇంకా మా బాబు అలా కాదనమాట. ఇంకా లేస్తాను ఇంకా నవ్వుతూ వస్తాడు. చూసారు కదా టీవీలో మా వారైతే న్యూస్ పెట్టున్నాడు అనమాట. ఆ న్యూస్ వినేసి ఇంకొచ్చేస్తున్నాడు. ఇంకా రిమోట్ తీసుకొని ఇంకా వాడికి ఇంకా నచ్చినవి పెట్టుకుంటూ ఉంటాడు అనమాట. ఇంక వాడికి కిడ్స్ చూస్తూ ఉంటారు కదా, మా వాడు ఎక్కువ చించానా అని చెప్పేసి ఉంటారు కదా, అవి పెట్టుకొని చూస్తూ ఉంటాడు. ఇంకా ఫస్ట్ ఫస్ట్ ఇంక టీవీ రిమోట్ తీసుకొని అయితే ఇంకా వాడికి నచ్చినవి ఇంక పెట్టేసుకుంటూ ఉంటాడు అనమాట. ఇంకా న్యూస్ అయితే అసలు చూడనీడు. ఇంకా ఫస్ట్ లేవడంతో ఇంక ఇలాగైతే కొంచెం సేపు అలా మా బాబుని అయితే కొద్దిగా అలాగ ప్యాంపరింగ్ చేయాలన్నమాట. ఇంక ఇక్కడ చూసారు కదా వీళ్ళిద్దరు, మా చెల్లెలు మాత్రం ఇలా టీ గ్లాస్ పట్టుకుని ఉంది, అది ఎప్పుడు కింద వేస్తే వేసేస్తుంది. చూసారు కదా, నాకైతే చాలా భయం భయంగా ఉండింది అనమాట. వీడు మా చెల్లి వాళ్ళు కూర్చుంటే టీ అక్కడ కింద పోసేస్తుందా అని చెప్పేసి. ఇంక టీ తాగేసిన తర్వాత అయితే ఇంకైతే వర్క్స్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంక ఫస్ట్ ఫస్ట్ ఇక్కడ వచ్చేసి బెడ్షీట్స్ అన్నీ అయితే ఇంక ఇలా ఫోల్డ్ చేసేస్తున్నాను.
తర్వాత ముందు రోజు అయితే మా బాబు యూనిఫామ్ అయితే వాష్ చేశాను అనమాట. సరిగ్గా ఆరలేదు, ఇంకా అలా ఫ్యాన్ కింద అయితే పెట్టేస్తాను. ఇంకా టైం ఉంది కదా మా బాబు స్కూల్కి వెళ్ళడానికి అని చెప్పేసి ఫ్యాన్ కింద అయితే పెట్టేసి ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ వచ్చేసి ఇడ్లీ పిండి కొంచెం ఉన్నిందనమాట. ఇడ్లీకి అయి పెడదామని చెప్పేసి ఇంకొద్దిగా సాల్ట్ వాటర్ అవన్నీ వేసి అయితే ఇలా మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. చూసారు కదా, ఇడ్లీ పిండి అయితే ఉంది, మాకు సరిపోతుంది అదైతే ఈ రోజుకి. ఇంకా నెక్స్ట్ ముందు రోజు అయితే ఇంకా దోశకి కానీ వేసాను అనమాట. ఇంకా మా వారు వెళ్ళే ముందు దోశ పిండి వేసి చెల్లి అని చెప్పేసి అడిగారు. ఇంకా దోశ పిండి కానీ అయితే వేసి పెట్టున్నాను. ఇంకా దోశ ఇడ్లీ పిండి సరిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా మళ్ళీ మేము వెళ్ళామంటే ఇంకా మా వారికి ఇడ్లీ పెట్టుకోవడం అదంతా ఎందుకని చెప్పేసి ఇంక ఇడ్లీ పిండి ఉన్నదంతా ఇంక ఇలా పెట్టేస్తాను, కరెక్ట్గా సరిపోతుంది మాకైతే. చూసారు కదా, ఇంక నేను ఫస్ట్ ఇలాగ ప్లేట్లో పిండి పెట్టేసుకున్నాను. సైడ్ అంతా హీట్ వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఇడ్లీ అయితే ఇంకా అయిపోతుంది. ఇంకా చట్నీ కానీ అయితే ఏం ప్రిపేర్ చేయలేదు అనుకుంటా ఆ రోజైతే, నేను ముందు రోజు చేసిందే ఉండింది, ఇంకా దాంతోనే ఇంకా అడ్జస్ట్ అయిపోయాము. ఇంకా ముందు రోజు చేసి పెట్టిన 2 డేస్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకా కొంచెం చక్కెర అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ మా బాబు చూసారు కదా, కొంచెం అలా వచ్చి నోట్లో వేసుకుంటున్నాడు. ఇంకా మా చెల్లి అయితే మనకి గోధుమ పిండి బెల్లంతో దోశలు వేసుకుంటాం కదా, స్వీట్ దోశలు, అవి కావాలని చెప్పేసి అడిగింది అనమాట. ఎప్పటి నుంచో అడుగుతూ ఉంది. ఇంక ఇంట్లో టయానికి ఇంకా బెల్లం కూడా లేదనమాట. ఇంక షుగర్ ఉంటే అదైతే కొద్దిగా వాటర్లో నానేసి మూత పెట్టి పక్కన పెట్టేశాను. మనం కొంచెం ఈ వర్క్స్ అనేవి చేసుకునేసరికి కొంచెం మెల్ట్ అయిపోతుంది కదా. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి చెప్పే కదా ముందు రోజు దోశ బ్యాటర్ వేయించాను అని చెప్పేసి ఇలాగ మంచిగా అయితే బాగా ఫెర్మెంట్ అయిపోయింది. దీన్ని ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే ఇంక మా వారికి దోశలు వేసుకొని తింటాడు. ఇదన్నీ చాలా వైట్గా ఉంది కదా దోశ పిండి అయితే, కొంచెం అటుకులు అవన్నీ వేస్తాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా బాబుకి అయితే బ్రష్ చేపిస్తూ ఉంది మా చెల్లి అయితే. ఇంక స్కూల్ టైం అయిపోతూ ఉంది కదా, ఇంకా బ్రష్ చేపించేసి ఇంకా ఫ్రెష్ అయిపోతుంది అనమాట. ఇంకా స్నానం అవన్నీ చేపించేస్తూ ఉంది. ఇంకా నేనైతే ఈ టిఫిన్ పనిలో ఇంకా ఇల్లు తుడుచుకోవడం అవన్నీ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా మా చెల్లి ఇంకా మా బాబుకి అవన్నీ చేపించేసరికి అయితే ఇంట్లో అన్నీ ఇలాగైతే నీట్గా అయితే మామ పట్టేసుకొని అవన్నీ మొత్తం క్లీన్ అయిపోయింది. ఇంక మా వారైతే ఇంక మళ్ళీ ఇలాగ ఏ న్యూస్ ఏవో పెట్టుకొని అయితే చూస్తూ ఉన్నాడు. ఇద్దనమాట. ఫైనల్లీ ఇంక ఇడ్లీ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ చెప్పే కదా స్వీట్ దోశలు అని చెప్పేసి ఇంక ఇక్కడ స్వీట్ దోశలు అయితే వేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. కానీ ఎక్కువ తినలేము, 1 or 2 అంతే. ఇంకా అవి తింటే మనకి టమ్మీ ఫుల్ అయిపోతుంది, ఇంకెక్కువ తినాలనిపించింది అనమాట అవైతే. ఇంకొక పక్క వేస్తూ ఇలాగైతే ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. కొంచెం బయట వర్క్స్ ఉన్నాయి ఇంకా అందుకని చెప్పేసి ఇంకా కర్రీగా అయితే ప్రిపేర్ చేసేస్తూ ఉన్నాను. ఇది వచ్చేసి ఇంట్లో అయితే శాంగడ్లు ఉన్నాయి అనమాట. ఇంకా శాంగడ్లు కోడిగుడ్డు వేసేసి ఇలాగైతే పులుసు అయితే చేసేసాను సింపుల్గా. అదొక కర్రీ అని అనమాట. ఇంకా పెరుగుండింది, ఇంకా ఊరగాయ, మామిడికాయ ఊరగాయ, ఇంకా అంతే, ఇంకేమైతే చేయలేదు. ఇంకా రైస్కి కానీ అయితే కడిగి పెట్టేశాను. ఇంక మా చెల్లికి అట్లు వేసిస్తూ ఉన్నాను కదా. ఇంకా మా చెల్లి అయితే మా బాబుకి ఇడ్లీ అది తినిపిస్తూ ఉంది. నేను ఇక్కడ అట్లు అయితే వేస్తున్నాను. చూస్తే కదా ఏ స్టైల్లో పనుకొని ఫోన్ చూసుకుంటూ ఉన్నాడు మా వాడు. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఏం చేయాలన్నా సరే ఇలా మొబైల్ అయితే ఉండాలి. ఇంకా ఫైనల్లీ ఇంకా మా చెల్లి అయితే మా బాబుకి అయితే తినిపించేస్తుంది.
నెక్స్ట్ ఇక్కడైతే మా చెల్లి అయితే ఇంక బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంది. అవైతే చల్లకపోయాయి అంటే అంత బాగుండవు అనమాట స్వీట్ దోశలు. ఇంక ఇవన్నీ చేసుకుంటేనే మా బాబు బ్యాగ్ కానీ అయితే ఇలా సర్దేశాను. తర్వాత ఇద్దాం అనమాట ఇడ్లీ అయితే లాస్ట్కి ఇవి మిగిలాయి. ఇంకా నాకు మా వారికి అయితే ఇంకా బెల్లం దోశలు కానీ ఉన్నాయన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మా బాబు టిఫిన్ తినేసారు కదా, లాస్ట్లో రెడీ చేపిస్తాను అనమాట. ఇంకా ముందే రెడీ చేసామంటే ఇంకా స్కూల్కి వెళ్ళేసరికి అయితే మొత్తం గజిబిజి అయిపోతాడు. ఇంకా వెళ్ళే ముందు అయితే ఇంక ఇలా రెడీ చేపిస్తాను. ఇంకెక్కడ కొంచెం అంత వ్యాస్లిన్ అయితే పూసేసి ఇంకా పౌడర్ అదంతా చేసి మంచిగా రెడీ చేయించుకుంటాడు ఫోన్ చూసుకుంటూ. ఫోన్ ఇవ్వలేదనుకోండి ఇంకా అటు ఇటు పరిగిస్తూ రెడీ అవుతాడు అనమాట. ఇంక 5 మినిట్సే ఉంది స్కూల్కి, ఇంక సరే కదా అని చెప్పేసి ఇంకా నేను ఫోన్ ఉండిచ్చి ఇంకా రెడీ చేపిస్తూ ఉన్నాను. చూసే కదా ఫోన్లో అయితే ఇంక దాంట్లోనే ఉండిపోతాడు. ఇంక ఫోన్ తీయమన్నా తిడి వెళ్ళేంతవరకు అయితే. ఇప్పుడు చాలా వరకు అయితే ఇంకా మా బాబుకి మొబైల్ ఇవ్వడం తగ్గించేసాము. ఇంకెక్కువ ల్యాప్టాప్, టీవీ ఇంకా అవే చూస్తూ ఉంటాడు. ఇంక జస్ట్ ఏమైనా తినాలన్నప్పుడు మాత్రం ఇలాగ ఫోన్ అయితే ఇస్తామన్నమాట. ఇంకా మా బాబుని అయితే ఇంకా రెడీ చేపిస్తూ ఉన్నాగా ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోతాడు. ఇంకా తర్వాత ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా మేము కానీ బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా వంట పని అంతా అయిపోయింది కదా. ఇంకా మళ్ళీ మనం క్లీన్ చేసుకునేవన్నీ ఉంటాయి కదా, అంత సిల్స్ అన్నీ క్లీన్ చేసేసుకొని ఇంకొంచెం బయట కొంచెం వర్క్స్ ఉన్నాయని చెప్పా కదా, ఇక్కడైతే ఇంకా వెళ్ళిపోతాము నేను మా చెల్లి. ఇంకా మా చెల్లి అయితే ఇన్స్టిట్యూట్కి వెళ్ళిపోయింది. ఇంకా నేను ఇక్కడ కొంచెం అయితే ఇలా ఐబ్రోస్ అయితే తీపించుకున్నాను. ఇక్కడ బెంగళూరుకి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం అనమాట ఇంకా ఐబ్రోస్ అయితే చేయించుకున్నాను. మా ఇంటికి దగ్గరలోనే అనమాట, అక్కడైతే ఓపెన్లోనే ఉన్నాను చేయించుకున్నాను. నేను 40 రూపీస్ అయితే తీసుకున్నారు. నెక్స్ట్ ఇది వచ్చేసి నేనైతే మిషన్ దగ్గర శారీ ఇచ్చున్నాను అనమాట. ఇంకా శారీ అయితే తీసుకున్నాను, బ్లౌజ్ అయితే ఏం స్టిచ్ చేయలేదు. ఇంకా శారీ తీసుకొని అయితే ఇంకైతే ఇంటికైతే వెళ్ళిపోతూ ఉన్నాను. మనకి ఇక్కడ శారీ బ్లౌజ్ కుట్టిన దానికైతే 950 వరకు అయితే తీసుకున్నారనమాట. ఆల్మోస్ట్ 1000 దాకా తీసుకున్నారు. ఇంక తర్వాత వీడియో అయితే ఏం షూట్ చేయలేదు నేనైతే. ఇంకా శారీ అయితే ఇంకా ప్రీ ప్లేటింగ్ చేసుకుని అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఫంక్షన్ ఉందని చెప్పే కదా. ఇంక ఇక్కడ ఈవినింగ్ 6:30 అవుతుంది అనమాట టైం వచ్చేసి. మేము బస్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. ఫస్ట్ మా వారైతే ఇంక మమ్మల్ని డ్రాప్ చేసేసి అయితే వెళ్ళారు. ఇంకా మా అక్క వాళ్ళు వాళ్ళందరూ కానీ మాకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వస్తారనమాట, మా చెల్లి అందరూ. ఇంక ఇక్కడైతే వెయిట్ చేస్తూ ఉన్నాము వాళ్ళ కోసం అయితే. తర్వాత మేము 6:30కి అయితే వస్తే బస్సు అయితే ఇంకా ఆల్మోస్ట్ 8కి అయితే వచ్చిందనమాట. ఇంకైతే బస్ కోసం అయితే ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంతే అనమాట ఈ వ్లాగ్ అయితే ఇంతటితో నేనైతే ఎండ్ చేసేస్తూ ఉన్నాము. ఇంకా నెక్స్ట్ వ్లాగ్లో అయితే మా బాబుతో నైట్ మొత్తం జర్నీ అలా చేశాను. అలానే మార్నింగ్ 4కి అయితే ఇంకా మధ్యలో దిగేసామన్నమాట. ఇంకెందుకు అని చెప్పేసి నెక్స్ట్ రోజు 2 ఫంక్షన్స్ అని చెప్పా కదా, అది మొత్తం అయితే నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాము. ఈ వ్లాగ్ నచ్చితే like, share and subscribe friends. Bye bye, thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. ఇంతే అనమాట ఈ వ్లాగ్ అయితే. ఇంకా మాకు సెండ్ ఆఫ్ వీడియో చూసారు కదా ఎంతమంది వచ్చారు. Bye bye.